Welcome to CTV News. ప్రతి విద్యార్థి ఒక లక్ష్యాన్ని నిర్దేశించుకొని దాన్ని సాధించడానికి ప్రయత్నించాలని కూకట్పల్లి కాంగ్రెస్ పార్టీ ఇన్ఛార్జ్ బండి రమేష్ అన్నారు. బాల్నగర్ నవజీవన్ నగర్ స్కూల్లో జరిగిన inter school competition volleyball tournament విజేతలకు బహుమతులను ఆయన శనివారం అందజేశారు. ఈ సందర్భంగా విద్యార్థులను ఉద్దేశించి మాట్లాడారు. ప్రతి విద్యార్థి ప్రతిరోజు అప్డేట్ అవుతుండాలని, లేని పక్షంలో వెనుకబడిపోతారన్నారు. చదువుకు అన్ని ఉన్నట్లే చదువును ఎవరు దొంగలించలేరన్నారు. ఎవరి జీవితాన్ని వారు చక్కదిద్దుకోవాలని ఆయన పిలుపునిచ్చారు. ఈ కార్యక్రమంలో పుష్పారెడ్డి, శ్రీకాంత్ పటేల్, శివకుమార్ గౌడ్, లక్ష్మయ్య, రామ్మోహన్, అస్లాం, శివ చౌదరి, గోవింద్ తదితరులు పాల్గొన్నారు.
మన పోరాటం మనం చేయాలి. కొన్ని అవ్వచ్చు, కొన్ని అవ్వకపోవచ్చు, కానీ దాని కోసం మనం ప్రయత్నం చేయాలి, అవునా కదా? సో ఫస్ట్ ఆఫ్ ఆల్ ఇక్కడి నుంచే మీరు మొదలెట్టండి, ఇవాళ నుంచే మీరు మొదలెట్టండి. ఎస్, నేను డాక్టర్ కావాలి. ఇప్పుడు ఆమె చెప్పింది నేను ఇంటర్నేషనల్ వాలీబాల్ ఛాంపియన్ కావాలి. It's her goal. Definitely she will success, she will get success. ఆ ఇది లేని వాళ్ళు ఎందుకు పనికిరారు? ఇప్పుడు గాలిపటానికి కూడా ఒక ఇది ఉంటుంది, అది తేగుంటేనే ఎగురుతూ ఉంటుంది. అది లేకపోతే ఏమవుతుంది? గాలి కొట్టుకుపోతుంది. అలా కాకూడదు మన జీవితాలు, మీ జీవితాలు పిల్లలు. ఇంత మించి నేను చెప్పను. ప్రతి వాళ్ళకి మన ఇక్కడ విమానం ఇక్కడ బయలుదేరింది అమెరికా వెళ్ళాలి, చికాగోలో దిగాలి అంటే దాని డెస్టినీ అది, చికాగోలో దిగుతుంది. అంతేగాని అది చికాగో ఫిక్స్ చేస్తే వెళ్ళి శాన్ ఫ్రాన్సిస్కోలో దిగదు, దాని డెస్టినీ అది. అలా మనకంటూ ఒక డెస్టినీ ఉండాలి, మనం ఫిక్స్ చేసుకోవాలి. చేసుకోండి, దానికోసం మీరు శ్రమించండి, పరిగెత్తండి, పరిగెత్తండి, పరిగెత్తండి. The day ఇవాళ కాకపోతే రేపు, రేపు కాకపోతే ఎల్లుండి, definitely will get the success. That's what I want to tell you. ఇంత మించి చెప్పి బోరు కొట్టను. కాబట్టి ప్రతి వాళ్ళు మీకు నేనేంటి, నాకేం కావాలి అనేది ఒకటి పూర్తిగా మైండ్లో పెట్టుకుని ముందుకు సాగమని, సాగుతారని చెప్పి చెప్తూ, మీకు అండగా ప్రభుత్వం ఉంది. మీరు పెద్ద చదువులు చదువుకోవాలి, మీరు స్కాలర్షిప్లు కావాలి, మీరు అబ్రోడ్ వెళ్ళాలి, దేనికైనా ప్రభుత్వం అండగా ఉంది. ముఖ్యంగా మన కాంగ్రెస్ ప్రభుత్వం ఇవాళ స్కిల్ డెవలప్మెంట్ చేస్తుంది. ఇవాళ ఇంజనీర్ చదువుతావు, నువ్వు ఒక ఎలక్ట్రికల్ ఇంజనీరో సివిల్ ఇంజనీరో చదివావు, నువ్వు చదవగానే నీకు ఉద్యోగం రాదు, నీకు స్కిల్ కావాలి. చదివితే మనకు థియరిటికల్ నాలెడ్జ్ ఉంటుంది, ప్రాక్టికల్ నాలెడ్జ్ ఉండదు. ఈ గోడ ఎట్ట కట్టాలంటే నీకు తెలియదు, నువ్వు చదువుకున్నావు, you have a knowledge but you don't have that practical knowledge for which the government has provided skill development schemes. ఇవాళ స్కిల్ డెవలప్మెంట్ యూనివర్సిటీని రేవంత్ రెడ్డి గారు ప్రమోట్ చేశారు. మీకు తెలుసా ఈ విషయం? స్కిల్ డెవలప్మెంట్ అంటే ఏంటో మీకు తెలుసా? మీరు చదువుకున్న చదువులో వృత్తిరీత్యా దాన్ని ఎలా మనం ఇంప్లిమెంట్ చేసుకోవాలి అనే దాని మీద స్కిల్ డెవలప్మెంట్ చేసి దానికి మహీంద్రా గారిని చైర్మన్గా వేసి తద్వారా తెలంగాణ రాష్ట్రంలో చదువుకున్న ప్రతి పౌరుడు, ప్రతి యువత యువకుడు బ్రహ్మాండంగా అభివృద్ధి చెందాలని చెప్పి వాళ్ళ తెలంగాణ రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు బోల్డ్ నిర్ణయాలు.